Prakasam Barriage ఆ గేట్లు పడగొట్టడానికి కుట్రపూరితంగా వెళ్ళినటువంటి మూడు ఈ యొక్క బోట్లు ఏవైతే ఉన్నాయో ఈ బోట్ల కోసం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి స్వయ చంద్రబాబు నాయుడు గారే చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి వల్లే ఆ గో ఆ బోట్లు వచ్చి దీన్ని I mean Prakasam బ్యారేజీని ఎరగొట్టడానికి ట్రై చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, కబడ్దార్ నేను చాలా సీరియస్గా యాక్షన్ తీసుకుంటాను దొరికితే మాత్రం అని సీరియస్గా చెప్తున్నారు. ఈ పాయింట్లో చెప్తూ చెప్తూ చంద్రబాబు నాయుడు గారు ఒకటైతే సత్యం చెప్పారు, ఒక క్లూ ఇచ్చారు. ఆ క్లూ ఏంటంటే అవి దొంగ ఇసుక ఎత్తుకెళ్ళే బోట్లు అంటే అవి అని స్వయాన ముఖ్యమంత్రి గారు చెప్పారు. దొంగ ఇసుక, ఇప్పుడు నోట్ this point, దొంగ ఇసుక ఎత్తుకెళ్ళే బోట్లు విజయవాడ నడి ఒడ్డున. ఓకే, ఒక ఆ నోట్ this point. రెండోది హోమ్ మినిస్టర్ అనిత గారు, వంగలపూడి అనిత గారు, కన్ఫ్యూజన్ అని Anitha Vanitha every time I'm confuse with her name, Vangalapudi Anitha గారు. ఓకే, వంగలపూడి అనిత గారు ఆమె జగన్మోహన్ రెడ్డి ఒక క్రిమినల్, క్రిమినల్ మైండ్ సెట్ ఉన్నవాడు, జగన్ అనేవాడు అంది, జగన్ అనేవాడు అని కూడా ఉంది. సార్ ఉద్యోగాల కోసం వాళ్ళు అట్లాగా ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు, బట్ ప్రతిపక్ష నాయకుడిని పట్టుకొని వాడు ఈడు అని అంటే అది అది అనేది కరెక్ట్ కాదు. అది నేను నేను రోజు చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తున్నా, every day I'm criticising Chandrababu Naidu గారు, బట్ నేను చాలా సంస్కారంగా విమర్శిస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు అంటాను, లోకేష్ గారు అంటాను. విమర్శ చేయాలి కానీ ఎదుటి వ్యక్తిని ఆడు ఈడు అనేది కరెక్ట్ కాదు. ఇన్ జనరల్ టర్మ్స్లో నేను వాడు అంట, అంటే ఎవడో వచ్చి కొడితే అట్లా అంటా తప్ప స్పెసిఫిక్గా వ్యక్తిని వాడు అని నేను ఎప్పుడు అనలే. ఓకే, అందుకని మనం కొద్దిగా మన డిగ్నిటీ, దళిత నాయకులకి నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు కొద్దిగా మాట్లాడేటప్పుడు డిగ్నిటీ చూపించండి. Let the people respect our Dalit community. నేను ఎక్కువగా మన దళిత కమ్యూనిటీని రిప్రజెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నా. చాలామంది చూసేవాడికి ఫీలింగ్ ఎక్కువ, దళిత కమ్యూనిటీని ఫీలింగ్ ఎక్కువ అని మీరు అను ఫీలింగ్ కాదు, బాధ్యత అనుకోండి. ఒక కమ్యూనిటీలో పుట్టినప్పుడు I have that responsibility to protect our community. కాబట్టి దళిత కమ్ దళిత లీడర్స్ హోమ్ మినిస్టర్ అయితే అయ్యి ఉండొచ్చు మేడం గారు, వంగలపూడి అనిత గారు, ఎదుటి వాళ్ళు మిమ్మల్ని రెస్పెక్ట్గా చూసే విధంగా మీరు మాట్లాడండి. People should respect you. Okay, మీరు ఎంత పెద్ద విమర్శ చేసినా సరే they remember that they should respect your terminology that you're using. వాడు వీడు అంటేనే సంస్కారం కాదు జగన్మోహన్ రెడ్డి గారిని, బట్ it's okay. ఆమె ఏమన్నారంటే, వనిత గారు ఏమంటారంటే, క్రిమినల్ మైండ్ ఉన్న జగన్మోహన్ రెడ్డి అది కొట్టాడని ఏదో అన్నదామ. బట్ ఇక్కడ ఒకటి చదువుతున్నాను, సోషల్ మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో వాళ్ళు పోస్ట్ చేసిన కొన్ని ఫోటోలు సాక్ష్యాలతో సహా పోస్ట్ చేశారు. ఇక్కడ సాక్ష్యాలు సహా సాక్ష్యాలతో సహా వాళ్ళు పోస్ట్ చేశారు. ఇక్కడ ఫోటోలు పెట్టారు. ఇక్కడ ఎవరెవరు ఎవరితో ఉన్నారు, ఎవరితో కలిసి ఉన్నారు. కానీ ఇక్కడ ఒక పోస్ట్ ఉంటే పోస్ట్ చదువుతున్నా, మీకు ఎనిమిది లింక్ ఇస్తాను చూసుకోండి డిస్క్రిప్షన్లో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెబ్సైట్లో, I mean official YouTube దాంట్లో పెట్టారు. మీరు చెప్తున్న నిందితుల్లో ఒకరైన కోమటి రామ్మోహన్ మీ చంద్రబాబుకు అత్యంత సన్నిహితుడైన TDP ఎన్ఆర్ఐ విభాగం ప్రతినిధి కోమటి జయరాముకు బంధువు అంట. కోమటి రామ్మోహన్ ఎవరైతే ఈ ఇద్దరిలో ఎవరైతే ఒక నిందితులు ఉన్నారో ఆయన కోమటి జయరాంకి బంధువు. ఈ కోమటి జయరాం ఎవరంటే TDP ఎన్ఆర్ఐ విభాగానికి అధ్యక్షుడంట, చంద్రబాబు నాయుడు గారికి చాలా క్లోజ్. అంటే ఈ కోమటి రామ్మోహన్కి చంద్రబాబు నాయుడు గారికి సంబంధం ఉందని చెప్తున్నారు. రెండోది, ఇక రెండో నిందితుడు ఉషా ఉషాద్రి కూడా TDP కి చెందినవాడే. మీ నారా లోకేష్తో కలిసి అతను సన్నిహితంగా ఉన్న ఫోటోలు ఉన్నాయని బయట పెట్టారు. నారా లోకేష్తో కలిసి ఈ ఉషాద్రి అనే వ్యక్తి తీసుకున్న ఫోటోలు బయట పెట్టారు. ఆ బోట్లు ఎవరి అంటే ఇప్పుడు ఈ ఉషాద్రివి, అంటే లోకేష్ గారితో కలిసి తీసుకున్న ఫోటోలనే అవే ఉషాద్రి గారివి. ఈ కోమటి రామ్మోహన్ మైలవరం TDP టికెట్ ఆశించిన బొమ్మసాని సుబ్బారావుకి బంధువట కోమటి రామ్మోహన్. మీ చంద్రబాబుతో దేవినేని ఉమాతో బొమ్మసాని బొమ్మసాని సుబ్బారావుతో కోమటి రామ్మోహన్కి ఎంత సాన్నిహిత్యం ఉందో ఈ ఫోటోలను చూస్తే అర్థమవుతుందని ఫోటోలతో సహా ఇచ్చారు. అంటే it is very clear that వీళ్ళిద్దరు ఎవరైతున్నారో they have more alliance and association with T D P leaders, not Y S R C P leaders. Okay, అంటే అర్థం ఏంటంటే ఒకవేళ కుట్ర కోణం ఉంటే నేనైతే అది యాక్సిడెంట్ అనుకుంటున్నా. సరే మీ లేదు కుట్ర కోణం ఉందని సాక్షాత్ హోమ్ మినిస్టరే చెప్పింది కాబట్టి, సాక్షాత్ హోమ్ మినిస్టర్ గారే చెప్పారు కాబట్టి నీ కుట్ర కోణం ఉందనే మాట గురించి మాట్లాడుతున్నా నేను. కుట్ర కోణం ఉంది అనేదాన్ని నమ్మితే ఒకవేళ అది నిజమైతే నేను మాట్లాడేది ఏంటంటే ఇది పక్కా TDP చేసి ఉండాలి. ఒకటి వీళ్ళు పెట్టిన ఫోటోలు, వీళ్ళు పెట్టిన రిలేషన్స్ ఒక రీజన్ అయితే, రెండో రీజను అది విజయవాడ నడిబొడ్డు మీద వీళ్ళ ప్రభుత్వం వచ్చి మూడు నెలలు అయింది. ఈ మూడు నెలల్లో YSRCP వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు విపరీతంగా. YSRCP నాయకులు ఎక్కడోళ్ళు అక్కడ దాక్కున్నారు. చాలామంది YSRCP కార్యకర్తలు ఒక ఆరు నెలలు మనకెందుకురా మనం సైలెంట్గా ఉందామో తర్వాత చూసుకుందాం ఈ గొడవలు జరిగిన తర్వాత అని ఉన్నారు. YSRCP నాయకులు ఆ YSRCP యొక్క సానుభూతి పరులు కూడా ఎవడి పని వాడు చేసుకోవడానికి రకరకాల ప్లేసుల్లోకి వెళ్ళిపోయి సెటిల్ అయిపోయి ఉన్నారు. ఈ పరిస్థితుల్లో తెలుగుదేశం ప్రభుత్వంలో విజయవాడ నడిరోడ్డు మీద ఇసుక దొంగతనం చేసేటువంటి బోటులు తిప్పే సాహసం ఎవరు చేస్తారండి? YSRCP వాళ్ళు. వీళ్ళ ప్రభుత్వం రాగానే ఇసుక మొత్తాన్ని వాళ్ళ యొక్క గ్యాదర్లో, వాళ్ళ హ్యాండ్ ఓవర్లోకి తీసుకున్నారు. ఫ్రీ శాండ్ పాలసీ పెట్టారు కదా ఆల్రెడీ. ఫ్రీ శాండ్ పాలసీ పెట్టేసి ఎక్కడెక్కడ ఇసుక ఉందో ఆ ఇసుక మొత్తాన్ని TDP కంట్రోల్లోకి వెళ్ళిపోయింది. ఆ TDP కంట్రోల్లోకి వెళ్ళిపోయిన ఇసుక ఆ యొక్క ఆ షోర్లు మొత్తం కూడా కంట్రోల్లోకి వెళ్ళిపోయినాయి. ఎక్కడెక్కడ ఇసుక తీయొచ్చో అక్కడ మొత్తం కంట్రోల్లోకి వెళ్ళిపోయింది. ఆ కంట్రోల్లోకి వెళ్ళిపోయి ఇంక్లూడింగ్ ఈ బోట్లు కూడా, ఈ బోట్లు కూడా వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోయినాయి. అంటే ఆ ఇసుక తరలిస్తున్న బోట్లు వీళ్ళవే అయి ఉండొచ్చు. There is a greater possibility that those boats belong to T D P because it happened at Vijayawada shore. దాన్ని మన సీ షోర్ అనకూడదు, just river, okay river shore అనుకోండి, అదొక రివర్ షోర్. ఆ రివర్ షోర్ దగ్గర TDP వాళ్ళే ఉన్నారంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళే చేసి ఉండాలి, ఇది TDP వాళ్ళే చేసి ఉండాలి. సరే కుట్ర కోణం ఉంది, TDP వాళ్ళు ఎందుకు చేస్తారంటే ఏమో పాసిబిలిటీ, ఈవీఎం మ్యానిపులేషన్ జరిగినాయని చెప్పేసి బ యుద్ధం జరుగుతూ ఉంటే కరెక్ట్గా ఆ టైంలో ఎందుకు వచ్చిన గొడవ ఇది, అది ఈవీఎం మ్యానిపులేషన్ బయటకు వచ్చిందంటే అది నెత్తి నోరుకేసి కొట్టుకోవాలి, దాని మీద బ్రిడ్జ్ పోతే పోయిందని బ్రిడ్జ్ని వేసారేమో. జగన్మోహన్ రెడ్డి బ్రిడ్జ్ని పడగొట్టేటువంటి పాసిబిలిటీ ఉన్నప్పుడు TDP వాళ్ళు బ్రిడ్జ్ని పడగొట్టే పాసిబిలిటీ ఎందుకు లేదు? If this is possible, why that is not possible? Y S R C P L కావాలని బ్రిడ్జ్ని పడగొట్టే పాసిబిలిటీ ఉన్నప్పుడు why there is not possibility ఈవీఎంని మ్యానిపులేషన్ని divert చేయడానికి TDP వాళ్ళు వేసారేమో? Why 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 that possibility is not there? The possibility is everywhere there, right? That if this is possible, that is also possible, right? అదే చెప్తుంది. సో పక్క ఎటువైపు చూసినా సరే అది విజయవాడలో ఎక్కువగా TDP TDP వాళ్ళనే కంటే ఇంకా కరెక్ట్గా స్ట్రైట్గా చెప్పాలంటే కమ్మోళ్ళ యొక్క ఎక్కువగా ఉండేటువంటి ప్లేస్లో, వాళ్ళ యొక్క ఆధీనంలో ఉండేటువంటి ప్లేస్లో దానికి తోడు చాలా అగ్రెసివ్గా ఉన్నారు వీళ్ళు. గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి దాడులే దాడులు, అగ్రెసివ్గా ఉన్నారు. అసలు మొత్తం YSRCP ఎటోలో తలదాచుకునేటువంటి ఈ పరిస్థితుల్లో ఆ బోటులతో దొంగతనం చేయగలిగి చేయగలరు ఎవరంటే TDP వాళ్ళే చేయగలరు. అది మోరోవర్ త్రీ మంత్స్ అయింది, త్రీ మంత్స్ మూడు నెలలు తప్పించుకొని దొంగ బోట్లు తిరగావు కదా, వాళ్ళ వాళ్ళ కంటికి తప్పించుకొని తిరగవు కదా మూడు నెలలు. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఆ Prakasam Barriage ని ఫుట్బాల్ ఆడటానికి ట్రై చేసింది, కొట్టడానికి ట్రై చేసింది మాత్రం TDP వల్ల అయితే అయి ఉండాలి, లేదంటే అది యాక్సిడెంట్ అయి ఉండాలి. అంతే తప్ప YSRCP I'm not believing it Y S R C P happened అండి. YSRCP వాళ్ళు అది చేశారనేది నేను నమ్మను, మీరు నమ్మకండి. అది చేస్తే అది యాక్సిడెంట్ అయి ఉండాలి, లేదంటే TDP వాళ్ళు చేసి ఉండాలి. Thank you.